UPA ప్రభుత్వ హయాంలో అవినీతి పెరిగిపోయిందని, అవినీతిని అంతమొందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. కానీ ప్రధాని మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ముందటి కంటే అవినీతి పెరిగిపోయిందని పలు సర్వేలు వెల్లడించాయి. మరీ ముఖ్యంగా గత 5 ఏళ్లలో అవినీతి గణనీయంగా పెరిగిందని తాజా సిఎస్డిఎస్ lokniti ప్రీపోల్ సర్వేలో వెల్లడైంది. 2019 ప్రీపోల్ సర్వేతో పోలిస్తే 2024లో దాదాపు 15% అవినీతి పెరిగిందని సిఎస్డిఎస్ lokniti ప్రీపోల్ సర్వే బట్టబయలు చేసింది. 15% పెరుగుదల 2019లో 40% అవినీతి ఉంటే ఇప్పుడు 2024కి 55% అవినీతి పెరిగింది. కానీ దీనికి విరుద్ధంగా బీజేపీ నేతలు వాదిస్తారు. 2019లో 37% ఉన్న అవినీతి కాస్త 2024 కల్లా 19%కి తగ్గిందని నీతులు చెబుతున్నారు. బీజేపీ నేతలు చెబుతున్న దానికి వాస్తవ విరుద్ధంగా అవినీతి ఉందని lokniti ప్రీపోల్ సర్వే లెక్కలు చెబుతున్నాయి. దేశంలో అవినీతి పెరిగిందా తగ్గిందా అని గ్రామీణ ప్రజలను అడిగితే ఖచ్చితంగా అవినీతి పెరిగిందనే అభిప్రాయం వెలిబుచ్చారు. పట్టణ నగర జనాభాలో కూడా ఇదే అభిప్రాయం ఉంది. ఇక పేద దిగువ మధ్యతరగతి ధనిక వర్గాల అభిప్రాయం చూసుకున్నా దాదాపు 55% అవినీతి పెరిగిందని చెబుతున్నారు. అవినీతిపై తటస్థంగా ఉన్నవారు శాతం పైగానే ఉంది. ప్రధానంగా అవినీతి పెరగడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణంగా భావిస్తున్నట్లు 56% మంది సర్వేలో తెలిపారు. కానీ దేశంలో ఎక్కువగా అవినీతి పెరగడానికి రాష్ట్ర ప్రభుత్వాని కన్నా కేంద్ర ప్రభుత్వానిదే బాధ్యత అని చాలా మంది ప్రజానీకం అభిప్రాయపడ్డారు. మరి ఎన్డీఏ హయాంలో జరిగిన అవినీతి ప్రభావం ఓటింగ్ పై ప్రతికూలంగా ఉంటుందని ఈ సర్వే వెల్లడించింది. అయితే ఏ మేరకు ఓటర్లపై అవినీతి ప్రభావం చూపుతుందో వేచి చూడాల్సిందే.